సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఆచార్యుల నియామకాలు 12 ప్రభుత్వ యూనివర్సిటీల్లో 2125 పోస్టులు ఖాళీ. భర్తీకి మార్గదర్శకాలు ఇచ్చి 2 నెలలైనా ఒక్క అడుగు కూడా పడని ప్రభుత్వం. సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో ఉన్నత విద్యాశాఖ పరిధిలోని 12 విశ్వవిద్యాలయాల్లో 74% పోస్టులు బోధనా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 12-13 సంవత్సరాలుగా నియామకాలు జరగలేదు. ఈ పరిస్థితుల్లో ఆచార్య నియామకానికి 2 నెలల క్రితం మార్గదర్శకాల్లో జీవో 21 జారీ చేశారు. అయినా ప్రక్రియలో ఒక్కడుగు కూడా ముందుకు పడట్లేదు. ఏ కొత్త కోర్సు ప్రవేశపెట్టాలని భావించినా బోధనా సిబ్బంది కొరతతో వెనుకడుగు అయితే వేయాల్సి వస్తుంది పరిస్థితి. ఇక పదవి విరమణలు అయితే లేనే లేవన్నమాట. ఆచార్యుల పదవి విరమణ వయసు 60 సంవత్సరాల నుంచి 65 ఏళ్ళకి పెంచుతూ జనవరి 30న రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. మరో జీవో 21 జారీ అయ్యాక తమ ఉద్యోగ భద్రత ఏమిటని కాంట్రాక్ట్ సహా ఆచార్యులు, సహాయ ఆచార్యులు అయితే ఆందోళన దిగుతున్నారు. కొందరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ ఉద్యోగ భద్రతపై విన్నవించగా నిబంధనల ప్రకారం ఉద్యోగాల క్రమబద్ధీకరణ సాధ్యం కాదని, కాంట్రాక్ట్ సిబ్బంది ఉద్యోగ భద్రత ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని సీఎం హామీ ఇచ్చినట్లయితే వారు చెప్తున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు వద్ద జరిగిన సమావేశంలోనూ కాంట్రాక్టు సహాయ ఆచార్యుల కొలువుల నుంచి తొలగించకుండా కొత్త నియామకాలు చేపట్టాలని ఆయన అయితే స్పష్టం చేశారు. ఈ క్రమంలో వారికి మరికొన్ని అదనపు ప్రయోజనాలు కల్పించేలా ఉన్నత విద్యామండలి ప్రభుత్వానికి నివేదిక అందజేసిందని తొలుత వారైతే నిర్ణయించారు. అక్కడ ప్రస్తుతం విశ్వవిద్యాలయ సహాయ ఆచార్యుల నియామకాలు జరపాలంటే పూర్తిస్థాయి పాలక మండలి ఏర్పాటు తప్పనిసరి. ప్రస్తుతం ఒక్క కాకతీయ యూనివర్సిటీకి మాత్రమే పూర్తిస్థాయి ఈసీ ఉంది. ఇక్కడ ఈ అంశాలను పరిష్కరించాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి తోడు పదవీ విరమణ ఉండవనే భావనతో నియామక పత్రాల్లో వేగం అయితే తగ్గిందని భావిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ ఎవరైతే ఇందులో సహాయ ఆచార్యుల కింద పనిచేస్తున్నారో వారందరినీ కూడా తొలగించకుండా ఇవైతే చేయాలి కాబట్టి వారందరూ కూడా భయపడుతున్నారు. ఈ ఉద్యోగులందరూ కూడా ఇందులో చేసి ఈ 12 యూనివర్సిటీలో చేసే వారందరూ కూడా ఉద్యోగులందరూ కూడా. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.